Hi friends, నేను మీ Devi Shekhar. Welcome back to my channel. Dasara special నైవేద్యాల్లో భాగంగా 9వ రోజు శ్రీ దుర్గాదేవి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి అల్లం గారెలను అయితే చూపించబోతున్నానండి. ఈ అల్లం గారెలను మనం మినప్పప్పు, అల్లం ఉపయోగించి చేసుకుంటామండి. మినప్పప్పు మనకి మంచి బలాన్ని ఇస్తుంది. అలానే అల్లంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ వల్ల అది మనకి బాడీ రెసిస్టెన్స్ పవర్ పెంచడానికి సహాయపడుతుంది. ఈ గారెలు తయారు చేసుకోవడానికి ముందు రోజు రాత్రే ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకొని చక్కగా నీళ్లు పోసుకొని రాత్రంతా నానపెట్టుకోవాలండి. ఒక గ్లాసు అంటే ఒక పావు కిలో మినపగుళ్ళు నేను తీసుకుంటున్నాను. మరుసటి రోజు పొద్దునకి చక్కగా మినపప్పు అంతా కూడా మంచిగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఈ పప్పులో నీళ్ళన్నీ వంచేసేసుకొని మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. మిక్సీ గిన్నెలోకి పప్పు సరిపడా వేసుకొని ఇందులో మనము ఒక 2 అంగుళాల అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలానే ఒక 2-3 పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, చక్కగా ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనము గారెలు వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకొని నూనెని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఒక్కొక్క గారె చొప్పున ఈ కడాయిలో ఎన్ని గారెలు అయితే పడతాయో అన్ని గారెలు చక్కగా వేసేసుకొని ఈ గారెలన్నీ కూడా చక్కగా తిప్పుకుంటూ రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చే వరకు చక్కగా వేయించుకొని, వేగిపోయిన తర్వాత మొత్తం గారెలన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసేసుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లం గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. నార్మల్గా అయితే నూనెలో డీప్ ఫ్రై చేసినవి తీసుకోవటం మన ఆరోగ్యానికి అంత మంచిది కాదండి. బట్ dasara స్పెషల్ నైవేద్యాల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ అల్లం గారెలు లేకపోతే ఎట్లా అండి? అందుకే నేను చూపించాల్సి వచ్చింది. అయితే ఈ గారెలను హెల్దీ వేలో చేసుకోవాలనుకుంటే నూనెకి బదులు నేతిలో వేయించి చూడండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. మరి అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ అల్లం గారెల్ని 9వ రోజు శ్రీ దుర్గాదేవికి నైవేద్యంగా సమర్పించి ఆ తల్లి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక హెల్దీ అండ్ టేస్టీ నైవేద్యంతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.